Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. బ్రేక్ఫాస్ట్కి అయితే మేము దోశ టమాటా చట్నీ అయితే చేసుకున్నాము. చాలామంది చె పల్లీల చట్నీ కానీ ఆలు కర్రీ చేసుకుంటారు. మాకైతే దోశతో టమాటా చట్నీ అయితే నచ్చుతుంది, పిల్లలు కూడా తింటారు. అందుకని టమాటా చట్నీ అయితే చేసుకున్నాము. మీరు ఎంతమందికి దోశకి టమాటా చట్నీ కాంబినేషన్ చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. అలాగే బీట్రూట్ ఫ్రై ఈరోజు కర్రీసు, చిక్కుడుకాయ టమాటా అండి. బీట్రూట్ ఫ్రై అయితే కొంతమంది బాగా కొబ్బరి గీర దాంతో గీరి చేస్తారు. మేమైతే చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేస్తాము. అలాగే చిక్కుడుకాయ టమాటా దోశతో పాటు బ్రేక్ఫాస్ట్కి ఇంకా చపాతీ కూడా చేసుకున్నాము. చపాతీ చిక్కుడుకాయ కూర ఇష్టం కాబట్టి అలా చేసుకున్నాము. పెరుగు అయితే కంపల్సరీ ఉండాల్సిందే అండి మా ఇంట్లో అయితే. దాంతోపాటు ఈరోజు బ్రేక్ పిల్లలకి స్నాక్స్కి క్యారెట్ అయితే పెట్టాము. అవి పీల్ చేసేసి కట్ చేసి పెట్టేస్తే బాక్స్లోకి స్నాక్స్కి బాగుంటాయి. అలాగే డైలీ మార్నింగ్ రొటీన్లో ఇవన్నీ పెట్టుకున్నాం చూడండి. బాక్సులు, స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు అన్నీ సిద్ధంగా అయితే పెట్టుకున్నానండి. మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టమో బ్రేక్ఫాస్ట్ కమెంట్ చేయండి. మా టిఫ్ మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే వినాయక చవితి కూడా వస్తుంది కదండి. ఆ వినాయక చవితి సెలబ్రేషన్స్ కూడా చాలా అందరు బాగా చేసుకోవాలి. అంతేకాని పాటలు పెట్టుకొని డీజేలు పెట్టుకొని డ్యాన్సులు చేయకుండా కొంచెం భక్తితో చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతేనండి. కానీ మా దగ్గర అయితే అలా జరగదు. డీజేలు పెట్టుకొని దుంకామా ఎగిరామా అన్నట్టు వినాయక మండపాల్లో చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. మన సాంప్రదాయాలు మనమే కాపాడుకోవాలంటే మనం హిందూ తత్వంలో తొమ్మిది రోజులు చేస్తున్నాం నవరాత్రులు, కానీ ఆ నవరాత్రులాగా లేదు. అది ఎగురుతున్నామా, డీజేలు పెట్టుకుంటున్నామా, డిస్టర్బెన్స్ చేస్తున్నామా అన్నట్టుగానే ఉంది. అలాగే మండపాల దగ్గర రాత్రి పన్నెండు ఒకటి గంటల వరకు కూర్చుంటున్నాం అనేసి ఉదయం కనీసం ఊడవను కూడా ఊడవకుండా అలాగే పదకొండు పన్నెండు గంటల వరకు లేచి దాన్ని క్లోజ్ చేసే ఉంటున్నారు. పెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఓపికతో నైట్ కంప్లీట్గా మెలుకున్నా సరే మార్నింగ్ ఉదయం లేచి అక్కడ నీళ్ళు చల్లి ముగ్గు పెట్టి దీపారాధన చేసుకోండి. అలా అయితేనే బాగుంటుంది. మనం వినాయకుడు పెట్టుకున్నందుకు కూడా మంచిగా అనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో పూజిద్దామండి. వీళ్ళు డీజే పెట్టుకున్నారు, మనం డీజే పెట్టుకున్నాం అన్నట్టు కాదండి. అదొక చిన్న విన్నపమే అంతే. ఎవరు అభిప్రాయాలు నేను ఏమి అనట్లేదండి, నా ఉద్దేశం నేను చెప్తున్నాను. నేనైతే దోశ ఇలా కూడా గిన్నెతో అయినా చేసుకోవచ్చు, లేదా ఒక స్పూన్ గరిటెతో అయినా కూడా వేసుకోవచ్చు. గిన్నెతో వేసే వాళ్ళు కూడా ఇలా వేస్తారు. స్పూన్తో అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. గిన్నెతో వేస్తే కంప్లీట్గా ఇలా వస్తుందనేసి గిన్నెతో వేసేసి ఆయిల్ వేసేసుకుంటున్నారు. దోశలో కొన్ని అటుకులు మెంతులు వేస్తే దోశలు చాలా బాగా వస్తాయండి. అలా పేపర్ లాగా కూడా పోసుకోవచ్చు, లేదంటే కొంచెం మెత్తగా తినే వాళ్ళకు కూడా మెత్తగా వస్తాయి కాబట్టి కొంచెం లావు పోసుకున్నా కూడా మెత్తగా ఉంటుంది. లైట్గా మనం మిక్సీ పట్టేటప్పుడే వేయాలండి. మూడు బియ్యం, ఒక్క మినపప్పు, కొన్ని మెంతులు, అటుకులు వేస్తామండి. ఇది మామూలు దోశకి. మిల్లెట్స్ దోశకైతే ఇవన్నీ దొరుకుతాయి కదండి, అరికెలు, సామలు, సజ్జలు. వీటితోటైతే నేను అన్ని ఫైవ్ వెరైటీస్ వేసి చేస్తాను.
ఇవి చాలా మెత్తగా వస్తాయి, కొంచెం లావు వేసుకున్నా చాలా బాగుంటాయి. లేదు క్రిస్పీగా రావాలంటే కొంచెం సన్నం వేసుకుంటే అయిపోయిందండి. అటుకులు వేస్తే చాలా బాగుంటాయి. మిల్లెట్స్ దోశలో నేను అన్ని రకాల మిల్లెట్స్తో పాటు శనగపప్పు కూడా వేస్తానండి. ఆ మిల్లెట్స్ దోశ కొంచెం టేస్ట్ వేరనిపిస్తుంది, దీనంత నచ్చదు, కానీ హెల్త్కి మంచిది కాబట్టి మిల్లెట్స్ దోశలు కూడా చేసుకుంటాము. అలాగే మాస శివరాత్రి సందర్భంగా ఆలయంలో అయితే శివుడికి అభిషేకం అయితే చేస్తున్నారండి. ఈ ఆలయంలో అన్ని రకాల దేవతలు అన్నీ ఉంటాయి. మాస శివరాత్రి సందర్భంగా మొన్న అయితే ప్రదోష కాలంలో ఇలా అయితే అభిషేకం అయిందండి. అభిషేకానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, అలాగే ఫ్రూట్స్తో కూడా అరటిపళ్ళ ముక్కలతో కూడా అయ్యగారు అభిషేకం అయితే చేశారు. ప్రదోష కాలంలో చేసే పూజ చాలా మంచిదండి. అలాగే మనకు ఓపిక ఉంటే కూడా మాస శివరాత్రి కథలు పట్టుకోవచ్చు, రుద్రవతి చేసి వెలిగించుకోవచ్చు. మాస శివరాత్రి రోజు అది ప్రదోష కాలంలో చేయడం చాలా మంచిది కదండి. అందరం చూసి తరిద్దామండి. ఇక్కడ పంతులు గారు చేస్తున్నారండి. విగ్రహాలు చాలా చిన్నగా ఉంటాయి కానీ అన్ని రకాల దేవతలు అయితే ఇందులో ఉంటాయండి. మీరు ఎంతమంది మాస శివరాత్రి కథలు చేసుకున్నారో కమెంట్ చేయండి, లేదా మాస శివరాత్రి కథ అంటే తెలుసో కూడా కమెంట్ చేయండి. ఏమీ లేదండి, శివరాత్రికి మనం ఉపవాసం ఎలా ఉంటామో అలాగే ఉపవాసం నైట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి పళ్ళు తినవచ్చు. ఒక రుద్రవత్తి చేసుకొని రుద్రవత్తి వెలిగించుకోవాలండి. పన్నెండు మాస శివరాత్రుల వ్రతాలు అయితే చేసుకుంటాము. ఇది మాస శివరాత్రి కథ అంటారు. ప్రదోష కాలంలో చేసిన శివ పూజ అందరం చూసి తరిద్దామండి. ఎంతో పుణ్యం ఉంటే కానీ ఇలాంటి ప్రదోష కాలంలో శివుడి పూజ అనేది దొరకదు. మనం చేసుకుంటే కూడా చాలా మంచిదే అండి. కానీ ఇక్కడ మనము వెళ్ళాలి ఓపిక ఉన్న వాళ్ళు వెళ్తారు, కానీ ఇక్కడ వెళ్ళలేని వాళ్ళు ఇది చూసైనా తరించి దండం పెట్టుకుందామండి. అందరికీ మంచి జరగాలనేసి, అందరం బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నాను. Please subscribe to our channel.